మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. మనుషులందరికీ రక్షకుడును మరీ విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవముగల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినము కొరకై మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని, వాక్యము ద్వారా బలమును శక్తిని దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము అనుసరించుచున్నటువంటి దేవుడు ఆయనే ఏకైక దేవుడు, జీవము గల దేవుడు. జీవము గల దేవుని యందు మనం నిరీక్షణ కలిగి ఉన్నాం. మన నిరీక్షణ పరలోక రాజ్య పౌరసత్వం, అలాగే మన నిరీక్షణ నిత్యజీవం పొందుకోవడం, మన నిరీక్షణ ఈ భూలోకాన్ని విడిచినప్పుడు శాశ్వతంగా దేవునితో పాటు పరలోక రాజ్యములో ఉంటామనేదే కదా. అందునిమిత్తము మనము ప్రయాసపడాలి అని పౌలు గారు తిమోతికి వ్రాస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మన గురి ఏంటి? మన పోరాటం దేని కొరకు? లేదా మన పరుగు దేని కొరకు? బైబిల్ గ్రంథంలో కొంతమంది గురిని కలిగి ముందుకు పరిగెట్టారు, మరి కొంతమంది గురి లేక పరిగెట్టారు. హాగరు ఇంటి నుండి ఇంట్లో ఉండేటువంటి సమస్యల వల్ల పరుగు పెట్టింది, ఒక గురి లేదు. కానీ దేవుని ప్రార్థించిన కారణాన మళ్ళీ వెనక్కి పంపించి గురిగల యొద్దకు ప్రభువారు పంపించారు. అలాగే అబ్రహాము పునాదులు గల పట్టణం కొరకు పరుగు పెట్టాడని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఆ పునాదులు గల పట్టణం పరలోక రాజ్యం కొరకు ఆయన పరుగు పెట్టినట్లు కనపడుచున్నది. యోసేపు, పాత నిబంధనలో యోసేపు దేని కొరకు పరుగు పెట్టాడంటే పరిశుద్ధత కొరకు పరుగు పెట్టాడు. పరిశుద్ధత కాపాడుకోవడం గురించి పాపము నుండి పారిపోయి పాపము నుండి పరిశుద్ధత వైపుకు పరుగు పెట్టారు. మోషే దేవుని పర్వతం వద్దకు దేవుని ఆజ్ఞలను పొందుకోవడానికి, దేవునితో మాట్లాడడానికి పర్వతం వైపుగా పరుగు పెట్టారట.
ప్రభునందు ప్రియులారా, అలాగే ఫినిహాసు అనేటువంటి భక్తుడు పాపమును పరిహరించటం కొరకు, పరిహరింపబడటం కొరకు పరుగు పెట్టారట. అలాగే బిలామును మనం చూస్తే ఏదో బహుమానం పొందుకోవాలి, లోక సంబంధమైన బహుమానం కొరకు పరుగు పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎలీషా రెండంతల ఆత్మ కలిగి ఉండాలని ముందుకు పరుగును కొనసాగించాడు. అతని శిష్యుడు గేహజీ ధనం కొరకు పరుగు పెట్టి కుష్టు వ్యాధిని తెచ్చుకున్నాడు. అలాగే పేతురు గారు పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారి కొరకు పరుగు పెట్టినట్లుగా వ్రాయబడి ఉంది. పౌలు గారు గురి యొద్దకే పరుగెట్టుచున్నాను అని, ఆ గురి ఏంటంటే ప్రభు అయిన క్రీస్తు లేదా పరలోక రాజ్యము అని ఆయన గురిని తెలియచేశారు. అలాగే ధేమా అనేటువంటి ఒకతను మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, లోకాశల కొరకు పరుగు పెట్టాడట. ఫిలిప్పు ఆత్మల కొరకు పరుగు పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే వీరందరి పరుగు ఏంటంటే వారు పరలోక రాజ్యానికి వెళ్ళాలి, పరిశుద్ధత కలిగి ఇతరులను కూడా పరలోక రాజ్యానికి నడిపించాలనేటువంటి తపన మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వినుచున్నటువంటి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే మన గురి ఏంటి, మనకు ఏదైనా గురి ఉందా లేదా, మన లక్ష్యం ఏంటి, మన నిరీక్షణ ఏమిటి. క్రైస్తవులమైన మనము నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగుదాం. మనకు నిరీక్షణ ఉన్నది, పరలోకం ఉన్నది. అలాగే ఈ జీవితం తర్వాత మరొక జీవితం, శాశ్వతమైన జీవితం దేవునితో ఉన్నది. ఆయనతో మనం కలిసి ఉంటాం. పునాదులు గల పట్టణం వైపుగా పట్టణం దగ్గర మనం వెళతాం అనే నిరీక్షణ మనకున్నది కదా. అటువంటి గొప్ప నిరీక్షణ కలిగి మనం ముందు కొనసాగుదాం. అటువంటి కృపా ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.